మాట ఒకటే, ఈ రాత్రి నువ్వు ఏ స్థితిలో వచ్చావు, ఏ పరిస్థితుల మధ్య నువ్వు జీవిస్తున్నావు, ఏ స్థితిగతుల మధ్య నీ జీవితాన్ని కొనసాగించుకుంటున్నావు, ఒక్క మాట నీ చెవికి వినబడతా ఉంది. ఇంతవరకు నువ్వు వైద్యులను నమ్మి ఉండొచ్చు, లోకంలో ఉన్న వాటిని నమ్మి నువ్వు మోసపోయి ఉండొచ్చు, నా అనుకున్న వారిని నువ్వు మోసంలోనికి లాగి ఉండొచ్చు. కానీ ఈ రాత్రి నిన్ను ప్రేమిస్తున్నవాడు నీకు ఒక మాట వినిపిస్తా ఉన్నాడు, రా, నా యందు నమ్మిక ఉంచు, నేను నిన్ను మోసము చెయ్యను, నేను నిన్ను తప్పించగలను. హల్లెలూయా. యేసు ప్రభు వారి దగ్గరికి ఒక అధికారి వచ్చాడండి. ఆశతో వచ్చాడు. ఎంత ఆశతో వచ్చాడంటే, నా బిడ్డ చనిపోబోతా ఉంది, యేసు ప్రభు వారు ఒక్కడు మాత్రమే బాగు చేయగలడు అని ఆశతో వచ్చాడు. ఆ జన సమూహంలో నుండి యేసు ప్రభు వారి దగ్గరికి వెళ్ళి, ఏమండి, ఆయన పలకరించేలోపు ఒక వార్త ఇంటి దగ్గర నుండి, ఏమని? యేసు ప్రభు వారిని ఇంక నువ్వు విసిగించొద్దు, నీ కుమార్తె చనిపోయి ఉంది, దా, నీ కుమార్తె చనిపోయి ఉంది. వెంటనే యేసు ప్రభు వారు అధికారి వెంక చూచి అంటాడు, యాయీరు, నువ్వు కృంగిపోవాల్సిన అవసరం లేదు, నమ్మిక మాత్రము ఉంచు, నీ కుమార్తె బ్రతుకుతుంది. హల్లెలూయా. ఎవరి మీద నమ్మకం? ఎవరి మీద నమ్మకం? ఏ నమ్మకంతో అయితే నా దగ్గరికి వచ్చావో ఆ నమ్మకాన్ని మాత్రము నీలో ఉంచుకో. బిడ్డకున్న స్థితిని చూడమాక, నీ బిడ్డకున్న రోగాన్ని చూడమాక, నీ బిడ్డకున్న స్థితిని చూడమాక, నీ బిడ్డకున్న మరణాన్ని చూడమాక. మరణపు ముళ్ళును విరవగలిగిన వాడు, ఏమండి, రోగములో నుంచి మనిషిని స్వస్థపరచగలిగిన వాడు, చనిపోయిన సైతము సజీవుడిగా లేపగలిగిన వాడైన యేసు క్రీస్తు నందు నీవు నమ్మకం ఉంచు చాలు, నమ్మిక మాత్రము ఉంచు. హల్లెలూయా. సేవకుడికి అదే చెప్పి వెళ్తున్నాను, నీ జీవితంలో ఏ పరిస్థితులు ఎదురొచ్చినా నమ్మకం మాత్రం ఉంచు యేసయ్య మీద, ఆయన నిన్ను విడిచిపెట్టడు. హల్లెలూయా. అలాగే నమ్మాడండి. నమ్మినందుకు ప్రభు ఇంటికొచ్చి, చిన్నదానా లే అన్నాడండి. లేచి కూర్చుంది. హల్లెలూయా. కాస్త బిగ్గరగా. మరి ఈరోజు ఆర్థిక సమస్యలతో వచ్చారు, అనారోగ్యాలతో వచ్చారు, కిర్రు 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 అనుకుంటా, ఏమండి, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, ఏమండి, ఎక్కడ చూసినా బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు, ఇంకెన్నున్నాయి. మనిషి జీవితానికి అనేకమైన బలహీనతలు కృంగదీస్తా ఉన్నవి ఎన్నో. ఈ రాత్రి దేవుని సేవకునిగా ఒకటే చెప్తున్నాను, నమ్మిక మాత్రం యేసయ్య మీద ఉంచండి. ఆ నమ్మకమే మీ జీవితానికి జీవముగా మార్చబడునుగాక.
యేసయ్య మీద నమ్మకమే మీకు ఆరోగ్యంగా మార్చబడును గాక. యేసయ్య మీద నమ్మకమే ఈ రాత్రి మీకు విడుదలగా మార్చబడును గాక. ఏ స్థితిలో వచ్చారో ఆ స్థితి నుంచి ఈ రాత్రి నా ప్రభు మీకు విడుదల దయచేయును గాక. స్వస్థత కలుగును గాక, నెమ్మది కలుగును గాక, ఆరోగ్యము కలుగును గాక. బలహీనపరిచి అపవిత్రాత్మలు విడిచిపోవును గాక. చప్పట్లు కొట్టి గట్టిగా చెప్పండి, యేసు నామములో విడుదల కలుగును గాక. విడుదల యేసు నామములో కలుగును గాక. యేసు నందలి విశ్వాసం, నమ్మకం ఈ రాత్రి నీ జీవితాన్ని నీవున్న స్థితి నుంచి తప్పించునుగాక.